అందరికీ నమస్కారం అండి. ఒక authentic smoky flavoured Maharashtrian village స్టైల్లో తయారయ్యే కాలా మటన్ తయారీ విధానాన్ని చూద్దామండి. చాలా స్పైసీగా మంచి రుచిగా అన్నంలోకి అయితే చాలా చాలా బాగుండే ఈ కాలా మటన్కి కావాల్సిన పదార్థాలు: ఒక అరచెక్క కొబ్బరిలో ముక్కని తీసుకుని స్టవ్ మీద గ్రిల్ పెట్టి టాంగ్ తోటి రెండు వైపులు తిప్పుకుంటూ బాగా కాలేలాగా కాల్చుకొని చల్లారడానికి పక్కన ఉంచుకోవాలి. ఒక 3 ఉల్లిపాయల్ని పొట్టు తీసి శుభ్రంగా కడిగి తడి లేని వాటిని ఇలాగ మధ్యలోకి స్లిట్స్ ఇచ్చి నా 3 ఉల్లిపాయలు గ్రిల్ మీద పెట్టి స్టవ్ వెలిగించిన తర్వాత వీటికి తోడుగా ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా వేసి రెండు బాగా కాలేలాగా టాంగ్ తోటి లోపల ఉల్లిపాయ లోపల కాలేలాగా కూడా బాగా కాల్చుకున్న వాటిని కూడా చల్లారడానికి పక్కన ఉంచుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే 1.5 టేబుల్ స్పూన్ వేసుకోండి. లేకపోతే అల్లం 1.5 ఇంచుల ముక్కలు, కొన్ని వెల్లుల్లి రేకలు, శుభ్రంగా కడిగిన కొత్తిమీర ఆకులు ఒక గుప్పెడు వేసి ఒక మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్న దానిలో 3 టేబుల్ స్పూన్లు గట్టి పెరుగు వేసి ఒక్క సెకండ్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. 3/4 కేజీ మటన్ శుభ్రంగా కడిగి నీరు లేని దాన్ని ఒక బౌల్లో వేసి దానిలో ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, తయారు చేసి పెట్టుకున్న పేస్టు వేసి ఈ గ్రీన్ పేస్ట్ మటన్కి పట్టేలాగా బాగా కలుపుకుని ఒక ప్లేట్లో పెట్టి 30 నిమిషాల పాటు మ్యారినేట్ అవ్వడానికి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు చల్లారిన కొబ్బరి, ఉల్లి, పచ్చిమిర్చి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి నీరు లేకుండా మెత్తటి పేస్ట్ లాగా చేసి దాన్ని కూడా పక్కన ఉంచాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్లు నూనె బాగా వేడైన తర్వాత 30 నిమిషాల పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ను కూడా వేసి బాగా కలుపుకున్న దాన్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 నిమిషాల పాటు ఉడకటానికి ఉంచుకోవాలి. 15 నిమిషాల తర్వాత బాగా ఉడికి దాదాపు నీరంతా ఇంకుతున్న దానిలో ఒకసారి బాగా కలుపుకుని ధనియా, జీరా, కారం, కసూరి మేతి కలిపిన పౌడర్ చేసుకున్న దాన్ని 2 టేబుల్ స్పూన్లు వేసి అలానే ఉల్లి, కొబ్బరి, పచ్చిమిర్చి ముద్దను కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి ఉప్పు చూసుకున్న దానిలో ఆల్మోస్ట్ మటన్ ఉడికిపోయిందండి. ఇంకొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. ఇలా బాగా కలిపిన దాని మీద ఫ్లేమ్ లోలో చేసుకుని ఒక 6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బాగా ఉడికి చిక్కటి చక్కటి స్మోకీ ఫ్లేవర్డ్ స్పైసీ గ్రేవీతోటి తయారైన ఈ మటన్ కర్రీని ఒక బౌల్లోకి తీసుకుని వేడి అన్నం చపాతీల్లోకి తింటే చాలా చాలా బాగుండే ఈ కాలా మటన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.